ఇప్పుడు బంగాళాదుంపలతో అయితే మనం జంతికలు అనేది చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా 4 బంగాళదుంపలు తీసుకుని నీట్గా ఇలా ముక్కలు కోసుకుని ఉడకబెట్టుకుందాం. అయితే చక్రాలు తీసుకున్నాకైతే మనం 2 గ్లాసులు పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి. పసుపు వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సరిపడ్డదైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. దీంట్లోనే కారం అయితే వేస్తాను. ఇప్పుడు దీంట్లోనే కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే బంగాళదుంపలు అనేది ఉడికిపోయినాయండి. ఇవైతే చెక్కు తీసి పెట్టేసుకున్నాను. వీటిని అయితే దీంట్లో స్టాండర్తో ఇలా కోరేసుకుందాం. నీట్గా కోరేసుకుని ఆ పిండిలో అయితే కలుపుకుందాం. అయితే బంగాళదుంప అనేది ఇలా కోరేసుకోవాలండి. క్యారెట్ కోరి దాంతో కోరేసాను. ఈ పిండిలో అయితే ఇదంతా మొత్తాన్ని కలిపేస్తున్నానండి. ఇప్పుడైతే ఆ బంగాళదుంప కోరింది అయితే వేసేసుకున్నాం కదండి. ఇదంతా మొత్తం ముద్దలు అయ్యేటట్టు కలుపుకోవాలండి. అయితే బంగాళదుంప కోరింది అయితే తీసుకున్నాం కదండి. అదైతే ఈ పిండిలో వేసుకుని మెత్తగా మొత్తం మూడు అన్నీ కలిపేటట్టు కలుపుకోవాలి. ఇలా అయితే ముద్దలా అయితే చేసుకున్నామండి. దీన్ని అయితే ఇప్పుడు చక్రాలు వేసుకునేది ఉంటుంది కదండి, దాంట్లో వేసుకుని మనం చక్రాలలాగా అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇలా అయితే పిండిని అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే పొయ్యి మీద బాండీ అయితే పెట్టుకున్నామండి. పొయ్యి మీద బాండీ అయితే పెట్టుకున్నామండి. అది వీట్ అయ్యాక, ఆ బాండీ వీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకుందామండి. కొంచెంగానే వేస్తాను, ఎందుకంటే మళ్ళీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ అయితే నేను యూజ్ చేయను, అందుకోసం తక్కువగానే వేస్తాను. ఇప్పుడైతే చక్రాలది అయితే తీసుకుంటున్నానండి. అదైతే ఇప్పుడు దాంట్లో అయితే పెట్టి వేసుకుంటాను. ఇదైతే దీంట్లో అయితే వేసుకుందాం చక్రాలలాగా. ఇలా అయితే బాగుంటాయి అనేసి ఈ రేకు అయితే నేను తీసుకుంటున్నాను. ఆ ముద్ద అయితే తీసుకుని ఇలా చక్రాల దాంట్లో పెట్టుకుని వేసుకోవడమేనండి. దాని మీద అయితే ఇలా జంతికలా అయితే వేసుకుందామండి. వేసుకుని దీన్ని ఏమో ఆయిల్లో అయితే వేసుకుందాం. దాన్ని అయితే ఆయిల్లో అయితే వేసుకుందామండి. ఇప్పుడు అయితే ఈ ఆయిల్లోనే మనం ఇలా అయితే పిండేసుకున్నామండి. ఆయిల్ అనేది ఇలా వేసుకుని మనం ఫ్రై చేసుకోవడమేనండి. ఎంత చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా బంగాళదుంప వేసి ఇలా చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా మెత్తగా బాగుంటాయి. ఇవైతే ఇలా వేగుతున్నాయి కదండి. ఇలా అయితే ఫ్రై చేసుకుని ఉండాలి.
అంటే నేను ఆయిల్ కొంచెం వేసాను కదా, అందుకు కొంచెం కొంచెం వేసుకోవాల్సి వస్తుంది. అది ఎక్కువ వేసి ఉంటే మనకి తొందరగా అయిపోద్ది. పిల్లలు స్నాక్స్లో కావాలన్నా ఇలా చేసి పెట్టుకుంటాం వల్ల మన ఇంట్లో బియ్యం పిండితో చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడాని. దీంట్లో అయితే కొంచెం వాము కూడా వేసానండి. వేసినప్పుడు మీకు చూపించడం మర్చిపోయాను. వాము వేయటం వల్ల తొందరగా పిల్లలకి అరుగుతుందండి. అందుకోసం ఎక్కువ వాము వేసుకోవాలి దేంట్లో అయినా కానీ. ఇలాంటి స్నాక్స్ ఐటమ్స్లో వేసుకోవడం వల్ల వాము తొందరగా అరిగిపోవడానికి సహాయం చేస్తుందండి. అంటే ఎక్కువ ఆయిల్ వేస్తే తొందరగా అన్నీ అయిపోతాయి, కానీ మళ్ళీ ఆయిల్ అయితే నేను వాడనండి, ఒకసారి వాడింది. అందుకోసం అయితే ఇలా అయితే తిప్పుకుంటూ ఉండాలి. దీంతో కాకపోయినా మనం అట్లా వస్తాయినా దేంతో అయినా తిప్పుకోవచ్చు. నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి దీంతో తిప్పుతున్నాను. ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి.
ఆపేయమంటుంది.
ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయినాయండి, మాడిపోతున్నాయి నేను బయటకు వెళ్ళేసరికి. ఇవైతే ఇలా తీసేసుకుందామండి. ట్రై చేద్దాం. ఇందాకైతే దాంతో వేసాం కదండి, ఇప్పుడైతే దీంతో కూడా ట్రై చేద్దాం. దీంతో ఎలా వస్తుంది? చాలా కష్టంగా ఉందండి వేయటం అయితే. అమ్మో, ఇది వేయడానికి అయితే చాలా కష్టంగా ఉందండి. వేసాను కానీ అంటే దిగట్లేదు. బంగాళదుంప అయితే కొంచెం ఇంకా గట్టిగా ఉంది, దానికోసం అయితే అడ్డు వేసేస్తుందండి. కోరాను కదా, అవి ఈ ఓల్స్లో పడిపోయి రావట్లా కిందకి. నేను ఫస్ట్ టైం కదండి చేయడం, అందుకు కుదరట్లా. ఈ స్నాక్స్ అయితే ఫోన్లో చూసాను, ట్రై చేద్దాం అనుకున్నాను కానీ అదైతే పేస్ట్లా అవ్వలేదండి. బంగాళదుంప అనేది అయితే అది పిండిలో పడిపోయి మధ్య మధ్యగా పడిపోతుంది, అడ్డేసేస్తుందండి. దానివల్ల ఎంత నక్కినా కానీ దిగట్లేదు కిందకి. ఇంకో ఆయిల్ వేద్దామండి. ఇలాగే వస్తున్నాయి, అసలు సరిగ్గా రావట్లా. దీనికైతే మొత్తం ఇలా పిండి అంటే పైకి వచ్చేస్తుంది. ఏదైనా ట్రై చేసి పిండి మాత్రం అవగొట్టేద్దామండి. అయితే ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయండి స్నాక్స్. అయితే వేయడానికి అయితే నీట్గా రాలేదు కానీ ఇలా ఇలా వచ్చినాయి కానీ గందరగోళంగా. తినడానికి అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అసలు బంగాళదుంప చిప్స్ ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. Thank you, thank you all.